హాయ్ అండి. మనం పసుపు పులుసు ఆల్రెడీ మీరు చూసారు కదా థంబ్‌నెయిల్. పసుపు పులుసు తయారీ కోసం ఒక పెద్ద కొమ్మ పసుపు తీసుకోవాలి. అలాగే అందులో హాఫ్ ఇంచు అల్లం తీసుకోవాలి. చిన్న ఉల్లిపాయ అయితే ఒక రెండు తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్దది తీసుకుంటున్నాను కాబట్టి ఒకటే తీసుకున్నాను. దాన్ని నీట్గా పీల్ చేసేసి తొక్క లేకుండా తీసి నీట్గా కడిగి పక్కన పెట్టుకుని దాంట్లో ఒక చెంచా జీలకర్ర, రెండు చెంచాలు ధనియాలు, నాలుగైదు ఎండుమిర్చి. నేను ఇక్కడ పిల్లలు ఉన్నారు కాబట్టి ఎండుమిర్చి తక్కువ వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తిన్నట్లయితే ఐదారు వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసి పక్కన నానబెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసి ఫైన్గా మెత్తని పేస్ట్ లాగా చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పులుసు తాలింపు కోసం మనం దీనికి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు తీసుకుందాము. స్టవ్ మీద బాండి పెట్టి స్టవ్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకొని, ఆల్రెడీ మీకు ఇందాక చూపించాను కదా ఇంగ్రీడియంట్స్, అవన్నీ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసి మనం ఫ్రై చేయాలి. ఈ పులుసు పచ్చి వాసన రాకుండా ఉండాలి అని అంటే ఆ పేస్ట్ ఉంది కదా, అది ఆయిల్ బయటికి వచ్చేంత వరకు కూడా కొంచెం నీట్గా దాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుంది, మేబీ ఒక five to ten minutes time పడుతుంది. ఆ టైం అంతా కూడా దీన్ని చక్కగా మనం ఫ్రై చేసుకుని ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత చింతపండు పులుపు అనేది వేసుకొని ఒక five to ten minutes boil చేస్తే మనకి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఎవరైనా కావాలి అనుకుంటే లాస్ట్లో దించేసే ముందు చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. నేనైతే వేయను, నాకు ఇలానే ఇష్టం. కానీ చాలామందికి పులుసులో వేసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి వేసుకోవచ్చు. జనరల్గా నేను అన్ని పులుసుల్లో వేస్తాను, కానీ పర్టికులర్గా ఈ పసుపు పులుసులో మాత్రం వేయను. నేను ఇది మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను, చాలా ఇష్టం. ఇలా వర్షాకాలం స్టార్ట్ అవగానే మాకు ఎర్లీ మార్నింగ్ లేవడం లేవడమే మార్నింగ్ బ్రష్ చేయగానే ఫస్ట్ మాకు వేడి వేడిగా ఇదే తినిపించేసేవారు. నాకైతే చాలా ఇష్టం, నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తినండి. దీంట్లోకి మాకు ఎగ్ ఆమ్లెట్ అనేది అలవాటు. చాలామంది నార్మల్ ఫ్రైస్ కూడా చేసుకుంటారు, అది ఎవరిష్టానికి వాళ్ళు బట్టి ఉంటుంది. నాకైతే దీంతో పర్టికులర్గా ఎగ్ ఆమ్లెట్ అయితే నాకు దీంతో ఇష్టం. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఈ పులుసు ఎలా వచ్చిందో నాకు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీన్ని ఇలా ఒక five to ten minutes boil అయిన తర్వాత ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. Thanks for watching.